ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి కాలేయం మద్యం తాగడం స్టార్ట్ చేశాక ఎలా మారిపోతుందో. మద్యం తాగడం అనేది ఇప్పుడు లింగభేదం లేకుండా పురుషుల మాదిరిగానే మహిళలు కూడా తీసుకుంటున్నారు. అయితే మగవారితో పోల్చితే ఆడవారి శరీరాలు మద్యపానానికి ప్రతిస్పందించవని చాలామంది గ్రహించలేరు. శరీరపరంగా స్త్రీలకు భిన్నమైన తేడాలు ఉంటాయి. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మన శరీరాలు భిన్నంగా స్పందిస్తాయి. పురుషులతో పోలిస్తే మహిళల్లో శరీరంలో కొవ్వు శాతం ఎక్కువ, తక్కువ నీరు ఉంటుంది. కొవ్వు ఆల్కహాల్ను నిలుపుకునే ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అయితే నీరు దానిని పలుచన చేస్తుంది. మరో కీలకమైన అంశం ఆల్కహాల్ డీహైడ్రోజినేస్ అనే ఎంజైమ్. ఇది రక్త ప్రవాహంలోకి ప్రవేశించే ముందు ఆల్కహాల్ను జీవక్రియ చేస్తుంది. స్త్రీలలో ఈ ఎంజైమ్ స్థాయిలు తక్కువగా ఉంటాయి. దీని వలన వారి రక్తంలో ఎక్కువ కాలం ఆల్కహాల్ ప్రసరిస్తుంది. దీని